హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఎవరైనా ఇంటికి బంధువులు సడన్ గా వస్తే ఇంట్లో ఉన్న వాటితోనే చిటికెలో అయ్యే స్వీట్ అండి. కంటికి అందంగా కనిపిస్తూ కరకరలాడుతూ జ్యూసీగా నోట్లో వేసుకోగానే ఎంతో రుచిగా ఉండేటటువంటి ఈ sweet మొహమాటం లేకుండా ఇంకో రెండుంటే పెట్రా అనే విధంగా ఉన్నాయి. చూసారుగా ఎంత క్రిప్సీగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. చూస్తుంటేనే కాదు తింటే కూడా చాలా అంటే చాలా బాగుందండి స్వీట్ అయితే. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ పర్ఫెక్ట్గా వచ్చేటటువంటి స్వీట్ అండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులోకి కప్పున్నర దాకా మైదా పిండి తీసుకోండి. ఇదే ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చేశాను ఈ sweet, కానీ ఎలా వస్తుందో అని చెప్పేసి మైదా పిండే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి లైట్గా సాల్ట్ వేసుకోండి. ఇది మనం చేసే స్వీట్ కదా కాబట్టి సరిపడా సాల్ట్ వేసుకోకుండా లైట్గా సాల్ట్ వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోండి. ఈ పిండిని మరీ జావగా కలుపుకోకండి, అలానే మరీ గట్టిగా కూడా కలుపుకోవద్దు. మన పూరీ పిండి టైప్లో మామూలుగా సాఫ్ట్గా కలుపుకోండి. చూస్తున్నారు కదా నేను కలిపినట్టుగా కలుపుకోండి. ఇది ఇది గుల్లగా రావటం కోసం కొంచెం సేపు ఇలా మెదిపినట్లుగా కొంచెం సేపు ఇలా ప్రెస్ చేస్తూ కలపండి పిండి. అప్పుడే మనకి స్వీట్ మంచిగా చక్కగా గుల్లగా వస్తుంది. చూసారు కదా, మనం స్వీట్ అంతా కూడా మనం కలుపుకునే విధానంలోనే ఆధారపడి ఉంటుందండి. మనం పిండిని చక్కగా కలిపి మెదుపుకోవటం, మనం నానపెట్టుకోవటం, ఇలా పిండిలోనే సగం sweet టేస్ట్ అనేది వస్తుంది. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా రెస్ట్ ఇస్తే నానితే స్వీట్ చాలా గుల్లగా వస్తుంది. నెక్స్ట్ ఇంకో బౌల్లోకి మనం కప్పున్నర దాకా మైదా పిండి తీసుకున్నాం కదా, సేమ్ అదే క్వాంటిటీలో కప్పున్నర దాకా పంచదార తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ పోసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాం కదా, కప్పున్నర పంచదార తీసుకొని ఒక కప్పు దాకా వాటర్ పోసుకొని పంచదార అంతా కరిగేదాకా మీరు గంటతో కలుపుతూ దగ్గరే ఉండండి. ఇది ఎటువంటి పాకం అవసరం లేదు. ఆ పంచదార కరిగేదాకా మనం దగ్గర ఉండాలి, ఎందుకంటే పంచదార కరిగేలోపు మనకి పాకం వచ్చేస్తుంది, స్వీట్ అంతా అబ్జర్వ్ చేసుకోదు, స్వీట్ అంతా కూడా పాడైపోతుంది. సో పంచదార కరిగేదాకా దగ్గరుండి ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకోండి. నాకు అలా మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకుంటే అంత ఏమనిపించదు. నాకు అలా యాలకుల పలుకులు కనిపిస్తేనే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో నేను అలా లైట్గా దంచి వేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాత గులాబ్ జామ్ పాకం లాగా కొంచెం అట్లొస్తే సరిపోతుంది. నూనె నూనెగా జిడ్డు జిడ్డుగా ఉంటే సరిపోతుంది. తీగ పాకం అస్సలు తీయకండి, పాకంతో పని లేదు. పంచదార అంతా కరిగి కొంచెం జిడ్డు జిడ్డుగా ఉండి రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. తర్వాత అది పక్కన పెట్టేసుకోండి, పూర్తిగా చల్లారన అవసరం లేదు. ముందైతే పాకం చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపైతే పిండి చక్కగా నానిపోతుంది కదా.
ఇప్పుడు చేతులు కొంచెం ఆయిల్ రాసుకొని పిండిని ఒక్కసారి అలా మెదుపుకొని దీన్ని ఇలా పొడుగ్గా రౌండ్గా చేసుకోండి. తర్వాత ఎందుకంటే మనకు అన్నీ కూడా ఒకటే షేప్లో రావటానికి, చక్కగా రావటానికి ఇలా చేసుకొని ఒక చాక్ పెట్టి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి మళ్ళీ ఒకసారి రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. పిండి అయితే చక్కగా నానిందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా మనం బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని కూడా మనం దీన్ని ఆయిల్తో పాముకోవచ్చు, లేదా పొడిపిండి వేసుకొని అయినా పాముకోవచ్చు. ఎలా నేనైతే ఆయిల్తో లేట్ అవుతుందని చెప్పేసి పొడిపిండే వేసుకొని పాముకున్నానండి. ఇలా ఒక్కొక్కటి కూడా పాముకోవాలి. నేను ఇక్కడ కరెక్ట్గా రౌండ్ షేప్లో అయితే పామట్లేదు, ఎందుకంటే మనం ఇది పొరలు పొరలుగా చేస్తాం, ఎలాగో ఎలా ఉన్నా ఓకే కాబట్టి నేనైతే కరెక్ట్గా రౌండ్ షేప్లో అయితే పామలేదు. కానీ పల్చగా పాముకోండి. ఎంత పల్చగా పాముకుంటే అంత బాగా క్రిప్సీగా చాలా బాగా లేయర్స్ అనేది వస్తాయి. మనం తినటానికి కూడా లేయర్లు లేయర్లు కూడా పల్చగా ఉంటేనే కదా టేస్ట్గా ఉండేది. సో పల్చగా పాముకోండి. ఇలానే అన్నీ ఒకేసారి పాముకొని ఒకటి పామున తర్వాత దాని మీద నెయ్యి అప్లై చేసుకొని ఇంకొకటి వేసుకోండి. మళ్ళీ అలాగే నెయ్యి అప్లై చేసుకొని ముందే అన్ని పాముకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి నెయ్యి అప్లై చేసుకుంటూ దాని మీద ఇంకొకటి వేయండి. మళ్ళీ నెయ్యి అప్లై చేసుకుంటూ మొత్తం అలా నెయ్యి అప్లై చేసుకొని దాని మీద ఇంకొకటి వేయండి. నాకైతే నేను కలుపుకున్న పిండికి సెవెన్ దాకా అయ్యాయి. నేను అన్నిటినీ కూడా ఇలా పాముకొని ఉంచుకొని ఇలా లేయర్ లేయర్గా వేసాను. చూసారు కదా, దీనికి ఏమీ రౌండ్ షేప్ అవసరం లేదు, జస్ట్ పలచగా పాముకుంటే సరిపోతుంది. మీరు వద్దన్నా కానీ వస్తాయి, పలచగానే వస్తాయి. చక్కగా కొంచెం ఓపికగా పాముకోండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా అందరూ నచ్చే స్వీట్ అండి ఇది. చాలా బాగుంది. దీని కింద ఏ badhuaha పనికిరాదు, ఈ madatha kaaja అంటారు కదా, దానికన్నా కూడా చాలా అంటే చాలా బాగుంది స్వీట్ అయితే. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇలా అన్నీ ఒకదానికి ఒకటి లేయర్ పెట్టిన తర్వాత ఇలా సైడ్ నుంచి చక్కగా రౌండ్ చేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా రౌండ్ చేసుకోండి. పైన అన్ని ఊడిపోకుండా మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తూ ఇట్లా అలా చేసుకోండి. తర్వాత దీన్ని చాక్ పెట్టి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఏ ప్రాసెస్ గుర్తొస్తుంది? madatha kaaja కూడా సేమ్ ఇలానే కట్ చేస్తాం కదా. ఎస్, కరెక్టే. కానీ ఇప్పుడు ఏంటంటే ఇలా కట్ చేసిన తర్వాత ఇలా అన్నీ కూడా సమానంగా కూడా వస్తాయి అన్నమాట. ముక్కలు కూడా సమాన షేప్లో వస్తాయి. అందుకని ఇలా కట్ చేసిన తర్వాత ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోండి. మనం ఏం పాము అవసరం లేదు, ఏం చేయక్కర్లేదు. అలా మళ్ళీ ఇట్లా నిలువుగా ఉన్నాయి కదా, దాన్ని ఫ్లాట్గా పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా ప్రెస్ చేసుకొని ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ పెట్టుకుంటే మనం ఇవన్నీ ప్రెస్ చేసుకునే సరికల్లా ఆయిల్ కాగిపోతూ ఉంటుంది కదా. ఆయిల్ పెట్టుకొని వచ్చేసి ఇలా ప్రెస్ చేసుకున్నామంటే చూసారు కదా, పొరలు పొరలుగా లేయర్ లేయర్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ప్రెస్ చేసేటప్పుడే ఆ లేయర్ లేసుంటే బాగోదు. ఇవి మరీ పలచగా అనుకోవద్దు, మరి అలా అని మరీ మందంగా అనుకోవద్దు. ఇలా మామూలుగా ఫ్లాట్గా అనుకోండి.
ఇలా అనుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలా వేసుకోండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇవి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదు, అలా అని మరీ తగ్గిస్తే ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీరు గంట పెట్టి ఒక్కసారి ఇలా అనండి, లేయర్స్ అన్నీ ఊడిపోయేలా కాకుండా ఒక్కసారి ఇలా ఆయిల్లో ఇలా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే లోపల దాకా పొరలన్నీ కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. నా నేనైతే అన్నీ కూడా ఒకే ట్రిప్లో వేసుకున్నాను. నాకు అయ్యాయే సెవెన్ కదా, సో ఒకే ట్రిప్లో పట్టాయి. ఇలా కొంచెం పైకి తేలిన తర్వాత స్టవ్ కొంచెం హైలో పెట్టేసుకొని కొంచెం పైకి తేలిన తర్వాత హైలో పెట్టండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని చక్కగా తీసి మనం ఇందాక పాకం తీసుకున్నాం కదా, ఆ పాకంలో పాకం కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. ఈ లోపు ఏమైనా చల్లారిపోతే పాకం ఒక్కసారి హీట్ చేసుకోండి. వీటన్నిటిని కూడా స్లోగా ఒకేసారి వేయకుండా, ఎందుకంటే పాకం కొంచెమే ఉంటుంది కాబట్టి రెండు రెండు వేసుకొని అట్లా మనం పాకంలో వేసిన తర్వాత ఇలా గరిటె పెట్టి ప్రెస్ చేయండి పాకంలో. అలా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఆయిల్ ఆ పాకం అనేది మంచిగా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది, లోపల లేయర్స్ కూడా శుభ్రంగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా రెండు మూడు వేసి తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటం ఎక్కువసేపు ఏం ఉంచక్కర్లేదు, ఒక just three three four minutes ఉంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. అవి వేడిలోంచి కళాయిలోంచి తీసిన తర్వాత కొంచెం ఆయిల్ మొత్తం ఒరిగిన తర్వాత ఇందులో వేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అంతేనండి, చూస్తున్నారు కదా ఎంతో ఫాస్ట్గా చాలా సింపుల్గా లేయర్ లేయర్గా జ్యూసీ జ్యూసీగా ఉండేటటువంటి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you thank you for watching.